కొనసాగుతున్నాను. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా దారా రమేష్ గారు, ఈ ఉత్సవ కమిటీకి గౌరవ అధ్యక్షుడిగా కొదమసింహం పాండురంగాచార్యులు గారు, కంచర్ల చంద్రశేఖర్ గారు, పలివెల సాంబశివరావు గారు, రంగా కిరణ్ గారు నియమించబడ్డారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా దారా రమేష్ గారు, కోశాధికారిగా వందనపు శ్రీధర్ గారు, ఉపాధ్యక్షుడిగా చింటు గారు, అదేవిధంగా ప్రచార కార్యదర్శిగా ద్రోణాపురం సత్యనారాయణ గారు, కొల్లు పద్మ గారు, ఇంకా ఇతరులు ఈ కమిటీలో కొనసాగుతారు. 27వ తారీఖున వినాయకుడి ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. 6వ తారీఖున నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. 7వ తారీఖున మరి గ్రహణం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 6వ తారీఖున ఈ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఇప్పటికే వినాయక మండపాలకు మరి ప్రచారానికి సంబంధించిన బ్యానర్స్, మరి పోస్టర్స్, ఈ జెండాలు కూడా పంపించడం జరిగింది. ఈ నెల 6వ తారీఖున ప్రకాశం స్టేడియంలో సాయంత్రం 5 గంటలకు పూజా కార్యక్రమాల అనంతరం శోభాయాత్ర ఉంటుంది. సూపర్ బజార్ సెంటర్ వద్ద భారీ వేదికను ఏర్పాటు చేస్తాం. ఇక్కడ కొత్తగూడెం పట్టణం నలుమూలల నుంచి వచ్చినటువంటి విగ్రహాలన్నీ కూడా అక్కడి నుంచే మరి భద్రాచలానికి నిమజ్జనానికి బయలుదేరుతాయి. కాబట్టి ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి విచ్చేసి శోభాయాత్రను విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈసారి ప్రభుత్వం మానవీయ కోణంలో గణేష్ మండపాలకు మరి ఉచితంగా విద్యుత్ సౌకర్యం కల్పించడం సంతోషం. ప్రభుత్వానికి గణేష్ ఉత్సవ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మండపాలకు మైక్ సెట్ సంబంధించిన ఫీజులు కూడా 1500 రూపాయలుగా నిర్ణయించినట్టు తెలిసింది. దాన్ని కూడా ప్రభుత్వం ఉపసంహరించుకుంటే మండపాలకు మరింత ఊరట లభిస్తుంది. కాబట్టి ఈ దిశగా ప్రభుత్వం ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మా కలెక్టర్ గారు వినాయక నిమజ్జనం రోజున వైన్ షాపులు మూసేయాల్సిందిగా ఆర్డర్ జారీ చేశారు. మొన్న జరిగినటువంటి కలెక్టర్ గారి సమావేశంలో మా ఉత్సవ కమిటీని కూడా పిలవడం జరిగింది. బెల్ట్ షాపులు ఎట్టి పరిస్థితుల్లో కొనసాగకూడదని చెప్పేసి అక్కడికక్కడే కమిషనర్ గారికి కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గంజాయి, ఇతర మత్తు పదార్థాలు ఎక్కడైనా లభించే ప్రదేశాలు ఉంటే వాటి మీద దృష్టి పెట్టాల్సిందిగా కలెక్టర్ గారు స్పష్టంగా చెప్పారు. కాబట్టి పోలీస్ శాఖ నుంచి కూడా పోలీస్ శాఖ వారు ఈ దిశగా ఆలోచించి ఈ గణేష్ ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో జరుపుకునే విధంగా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ ఏడాది గణేష్ ఉత్సవ కమిటీ నూతన నియామకం జరిగింది. గౌరవ అధ్యక్షుడిగా మన కొదమసింహం పాండురంగాచార్యులు, రైల్వే సాధన కమిటీ చైర్మన్ కొదమసింహం పాండురంగాచార్యులు గారు, అదేవిధంగా సీనియర్ అడ్వకేట్ పలివెల సాంబశివరావు గారు, ఇంకా గత ఏడాది అధ్యక్షులుగా ఉన్నటువంటి మాజీ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు రంగా కిరణ్ గారితో పాటు మన కంచర్ల చంద్రశేఖర్ గారు మాజీ జెడ్పీ చైర్పర్సన్. వీళ్ళు నలుగురు గౌరవ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శి అధ్యక్షుడిగా ఈసారి నన్ను నియమించారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా దారా రమేష్ గారు, కోశాధికారిగా వందనపు శ్రీధర్ గారు నియమించబడ్డారు. అదేవిధంగా ప్రచార కార్యదర్శిగా గుమలాపురం సత్యనారాయణ గారిని కమిటీ నియమించింది. అయితే ఈసారి గణేష్ ఉత్సవ సమితి నూతనంగా కొత్త ఒరవడితో గతంలో జరిగినటువంటి తప్పులు పునరావృతం కాకుండా ఈసారి మరింత శోభాయమానంగా నిర్వహించేందుకు కమిటీ నిర్ణయించింది. దీనికి సంబంధించిన వివరాలు తొలుత మరి సీనియర్ అయినటువంటి ఈ ఉత్సవ కమిటీ ఏర్పడి దాదాపు 50 సంవత్సరాలు అవుతుంది. అత్యంత సీనియరు మరి ఈ ఉత్సవ కమిటీకి సంబంధించినటువంటి అంశాల మీద మరి కొదమసింహం పాండురంగాచారి గారు రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పాత్రికేయ మిత్రులకి సక్సెస్ కావాలంటే పాత్రికేయ మిత్రులే అవసరం. ప్రజలకు వారధిగా ఉండి ఏ విషయాన్నైనా తెలియపరచడంలో కానీ విశ్లేషించడంలో కానీ ఏ విషయాన్నా ముందుంటారు. అందుకని ఈ పాత్రికేయ మిత్రుల వల్ల అనేక ఎన్నో ఎన్నో శుభాలు జరిగినాయి. నా జీవితం అంతా పోరాటాల మధ్యలో నడిచింది. ఈ వినాయక ఉత్సవానికి నేను ఎన్నో మాటలు మూడు మాటలు నేను కన్వీనర్గా ఉండటం జరిగింది. ఈ రోజున ఇప్పుడు మన మిత్రులు, మన పాత్రికేయులు అంటే విలేకరి వాళ్ళే మేము ఈరోజు ఈసారి కన్వీనర్గా మేము నియమించుకోవడం జరిగింది, మేము ఎన్నుకోవడం జరిగింది. కారణం ఏంటంటే దాన్ని బట్టి ఏంటంటే పాత్రికేయ మిత్రులకి అత్యున్నత గౌరవం మన విశ్వ హిందూ పరిషత్తు కొత్తగూడెం వారు చేయడం జరిగింది. దానికి మన లక్ష్మణ్ దీనికి అధ్యక్షుడిగా, మన ప్రధాన కార్యదర్శిగా దాదా రమేష్ గారు, శ్రీనాథ్ గారు దీనికి దానికి ఆయన ట్రెజరర్గా, గుంపులాపురం మరియు పద్మ గారు, పవన్ కళ్యాణ్, మేమందరం కలిసి గతం నుంచి ఎంతో గొప్పగా చేసుకుంటూ వస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ తరఫున హైదరాబాదులో జరిగిన తర్వాత అంత గొప్పగా జరిగేది మాత్రం మన కొత్తగూడెంలోనే. దీనికి అందరూ కూడా ఏకీభవిస్తారు. ఖమ్మంలో కానీ మరి అటు భద్రాచలం పోయినా కూడా చివరి దాకా కూడా ఇక్కడున్న కమిటీ భద్రాచలం దాకా పోయినటువంటి ఈ వినాయకుడి విగ్రహాల యొక్క భారీగా వచ్చేటువంటి వినాయకుడి విగ్రహాల యొక్క ర్యాలీల నుంచి కూడా గోదావరిలో నిమజ్జనమైన దాకా కూడా మనవాళ్ళే దగ్గరుండి జాగ్రత్తగా చేస్తూ ఉంటారు. దానికి అందరూ కూడా సహకరిస్తున్నారు. దానికి ప్రజలకి అందరికీ కూడా చేస్తూ ముఖ్యంగా మరి నేను అనౌన్స్ చేయాలా, మీరు చేసుకుంటారా? ముఖ్యమంత్రి గారు వినాయక కళ్యాణ మండపాలు ఏవైతే ఈ మండపాలు ఉన్నాయో వినాయకుడి మండపాలకు వాటికి కరెంటు ఉచితంగా ప్రకటించినందుకు కమిటీ తరఫున, అధ్యక్షుడి తరఫున, కార్యదర్శి తరఫున, అందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం వారికి. దీనికి చాలా సంతోషం. ఇదే కాకుండా తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా, ఆ రాష్ట్రంలో కూడా అదే విధంగా ప్రకటించారు. వారికి కానీ వీరికి కానీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మీకు తెలవంది ఏమీ లేదు, అంతా అధ్యక్షులు వారు కార్యదర్శి గారు మాట్లాడతారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నా నమస్కారాలు. నా పేరు దారా రమేష్. నేను విశ్వ హిందూ పరిషత్ జిల్లా వైస్ ప్రెసిడెంట్, ఈ వినాయక చవితి ఉత్సవ కమిటీకి ప్రధాన కార్యదర్శి. గత 50 సంవత్సరాల నుంచి కొత్తగూడెం పట్టణంలో, హైదరాబాద్ తర్వాత కొత్తగూడెంలో రంగరంగ వైభవంగా జరుగుతుంది. 35 సంవత్సరాల నుంచి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఎవరైతే చేయదలుచుకున్నారో వాళ్ళని ఒక మీటింగ్లా సమావేశం పెట్టేసి యునానిమస్గా ప్రెసిడెంట్ కనుక మేము ఎన్నుకోవడం జరుగుతుంది. ఎవరైతే ప్రెసిడెంట్ ఉంటారో విశ్వ హిందూ పరిషత్ తరఫున ప్రధాన కార్యదర్శి తీసుకొని 35 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపట్టి విజయవంతం చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ లాగా ఏ ఇయర్లో లోటుపాటు ఉందో ఆ ఇయర్ లోటుపాటు లేకుండా చేసుకుంటూ మేము వెళ్తున్నాము. ఈ సంవత్సరము మిత్రుడు లక్ష్మణ్ నేను చేస్తా అంటాం వలన పాత్రికేయుడు అయినా కూడా ఒక సేవాభావంతో గత 10 సంవత్సరాల నుంచి విశ్వ హిందూ పరిషత్ గణేష్ నిమజ్జన కమిటీలో ఉంటూ ఈసారి ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే పాత్రికేయులు కూడా ఇట్లా సేవా కార్యక్రమంలో పాల్గొంటే కూడా ఎక్కువ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. మీడియా మూలాన అందరికీ తెలియపరుస్తుంటుంది. ఇది ఒక సంచలనాత్మకమైన ఆలోచన తీసుకోవటము మాకు చాలా సంతోషం అనిపించింది. ఇదే విధంగా ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే గణేష్ నవరాత్రులప్పుడు మొట్టమొదటిగా గణేష్ నడిబొడ్డులో ఉన్న కొత్తగూడెం పట్టణము నడిబొడ్డులో ఉన్న గణేష్ విగ్రహము అక్కడ పూజ కనుక మేము మొదటి రోజు వినాయక చవితి రోజు ఆ రోజు సాయంత్రము 7 గంటలకి మేము ప్రతి సంవత్సరం అక్కడ పోయి అక్కడి నుంచి స్టార్ట్ చేసి అక్కడ ఎవరైతే ప్రెసిడెంటో వారి పేరు మీద పూజ కనుక చేసి ప్రతిరోజు కనుక మండపాలు తిరగటము ఇదొక ఆనవాయితీ. లాస్ట్ రోజు మేము గణేష్ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి మేము ఎవరైతే ప్రెసిడెంట్ ఉంటారో వారి కనుక కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే అది స్టేడియం గ్రౌండ్ దాకా వచ్చి స్టేడియం గ్రౌండ్లో ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో వారితో పూజ కనుక చేయించి కొబ్బరికాయ కొట్టి జెండా ఆవిష్కరణ ఎవరైతే జిల్లా మన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న గణేష్ నిమజ్జనానికి ప్రెసిడెంట్ ఉంటారో వారు ధ్వజారోహణ చేస్తారు. వారు ధ్వజారోహణ చేసిన తర్వాత పూజా విధానం అయిన తర్వాత అప్పుడు ఒక ర్యాలీ లాగా అంటే నడుచుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ 3 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్న దానికి అక్కడ ఒక మండపం ఉంటుంది.
ఉత్సవ కమిటీది. ఆ మండపంలో రాజకీయాలకు అతీతంగా ఉండి దేవుడి గురించి చెప్పడము అనేది ఇక్కడ ఒక ఆనవాయితీ. అందరూ ఊర్లో ఉన్న వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి వినాయకుడిని అందరూ ఒక సక్రమంలో జరుగుతూ ఉంటే అందరూ చూసి చాలా ఆనందపడుతూ చాలా చక్కగా జరుగుతుంది. కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైనది కొత్తగూడెం పట్టణంలో. దీనికి మనమందరం కలిసి ఈ సంవత్సరం కూడా శోభాయాత్రలో పాల్గొని దీన్ని 100% సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటూ జై హింద్.
కొత్తగూడెం పట్టణ విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులుగా ఉన్నాను గత 10 సంవత్సరాల నుండి. అలాగే ప్రతి సంవత్సరము గణేష్ ఉత్సవ కమిటీలో ఏదో ఒక పోస్టులో ఉండి నేను నా వంతుగా కృషి చేస్తున్నాను. ప్రతి గణేష్ పండగప్పుడు అంతా ప్రచారానికి సంబంధించి విషయాలన్నీ అందరికీ తెలియపరుస్తున్నాను. అలాగే మీడియా మిత్రులకి అందరికీ ఇక్కడికి ఈరోజు వచ్చినందుకు వారందరికీ అభినందనలు. ఇంకో విషయం ఏంటంటే, నేను చెప్పేది మీడియా ద్వారానే ఒక విషయం బయటికి వెళ్ళాలి. ఏంటంటే ప్రతి సంవత్సరం పండగ నిమజ్జనము.